ఈ ఉగాదికి నేతి బొబ్బట్లను మైదాతో కాకుండా హెల్దీగా ఇలా గోధుమ పిండితో తయారు చేసేయండి. సాఫ్ట్ గా చాలా రుచిగా వస్తాయి. ముందుగా కుక్కర్లో 1 కప్ శనగపప్పును తీసుకొని క్లీన్ గా వాష్ చేసి 3 కప్స్ వాటర్ ని యాడ్ చేసి ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ ని వేసి 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, పావు టీ స్పూన్ సాల్ట్ ని, చిటికెడు పసుపుని వేసుకోండి. Bobbatlu మంచి కలర్ రావడం కోసమే ఈ పసుపుని యాడ్ చేస్తున్నాము. ఇందులో వాటర్ ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా లూజ్ గా కలుపుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ నేతిని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ని యాడ్ చేసుకోండి. పిండిని ఇలా కలుపుకున్నాక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఉడికించుకున్న శనగపప్పులో వాటర్ని స్ట్రెయిన్ చేసుకోండి. శనగపప్పుని మిక్సీలో వేసుకొని పలుకు లేకుండా మెత్తగా బ్లెండ్ చేసి ప్యాన్లోకి వేసుకొని ఇందులో 1 కప్పు బెల్లంని యాడ్ చేసుకోండి. బెల్లం మొత్తం కరిగి పూర్ణం ప్యాన్ నుండి సెపరేట్ అవుతున్నప్పుడు 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి చక్కగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారినాక మీకు నచ్చిన సైజులో ఇలా బాల్స్ ని ప్రిపేర్ చేసుకోండి. బటర్ పేపర్ మీద గానీ కవర్ మీద గానీ కొద్దిగా నేతిని అప్లై చేసుకొని పిండితో పూర్ణంని ఇలా క్లోజ్ చేసుకొని బొబ్బట్లను ఒత్తుకోవాలి. దీనిపై కొద్దిగా నేతిని వేసుకొని మరొక బటర్ పేపర్ని పెట్టి ఇలా ఒకసారి రోల్ చేసుకోండి. Bobbatlu మంచి షేప్ వస్తాయి. ప్యాన్ పై బొబ్బట్లను వేసి ఇలా కొద్ది కొద్దిగా నేతిని వేసి రెండు వైపులా మీడియం ఫ్లేమ్ లో బొబ్బట్లను కాల్చుకుని ప్లేట్ అవుట్ చేసుకోండి.